ఫలితాలలో సత్తా చాటిన ఇష్ట జూనియర్ కళాశాల విద్యార్థి తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు పర్సెంటైల్ మార్కులు సాధించిన పోచారం కార్తీక్ ను సన్మానించిన బంగారు కృష్ణ ఐటి ఎనిటి ట్రిపులటీలలో ప్రవేశాల కోసం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో నిర్వహించిన జేఈ మెయిన్స్ ఫలితాలో సత్తా చాటిన పోచారం కార్తీక్ ను తన నివాసం నందు ఘనంగా సాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేసిన బంగారు కృష్ణ తల్లిదండ్రులు సులోచన పోచారం వసంతరావుకు కళాశాల ప్రిన్సిపాల్ అధ్యాపాకుల అధ్యాపక బృందానికి శుభాకాంక్షలు తెలియజేసిన బంగారు కృష్ణ ఈ కార్యక్రమంలో చింతల సాయి కుమార్ బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు సంవత్సరానికి సంబంధించి జేఈ మెయిన్స్లో నిన్న విడుదలైనటువంటి ఫలితాల్లో మన సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణానికి చెందిన వసంతరావు సుశీల్ సునూల కుమారుడు రెండవ కుమారుడు పోచారం కార్తిక్ గారు నైంటీ నైన్ పాయింట్ సెవెంటీన్ పర్సెంటే మార్కులు సాధించి అత్యధిక మార్కులు సాధించినటువంటి సందర్భంగా ఈరోజు మేము హర్షం వ్యక్తం చేస్తూ వారిని కార్తిక్ గారిని అదేవిధంగా కార్తిక్ను వెన్ను తట్టి ప్రోత్సహించినటువంటి వారి తర తల్లిదండ్రులను సన్మానం చేయడం జరిగింది ఎందుకంటే ఈ దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఈ పరీక్షలో ఇంత అద్భుతమైన ప్రతిభ కనబరచడం అన్నది సామాన్యమైన విషయం కాదు ఎంతో అంకితభావం దానికి దాని వెనకాల తల్లిదండ్రుల కృషి అదేవిధంగా అధ్యాపకుల యొక్క బోధన పద్ధతులు వాటన్నింటినీ కూడా క్ర మంచిగా చదువుకుంటూ క్రమ పద్ధతిలో క్రమ పద్ధతిలో చదువుతూ ఒకటికి రెండు సార్లు మళ్ళా మంచిగా రాస్తూ చేస్తూ రాస్తూ చదువుతూ ఈరోజు ఇంత మంచి ప్రతిభ కనబరచడం అనేది చాలా హర్చించగే విషయం అందుకని ఈరోజు మేము కార్తీక్ను సన్మానించడం జరిగింది ఇట్లాంటి ఇంకా ఇంకా దేశవ్యాప్తంగా జరిగి జరిగే పరీక్షల్లో కూడా మన తెలంగాణకు సంబంధించి మన సంగారెడ్డికి సంబంధించిన పేరు ప్రఖ్యాతలను ఇంకా దేశవ్యాప్తంగా తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం భవిష్యత్తులో కూడా మంచి ఈ ఉన్నతమైన స్థానానికి చేరుకొని మన సంగారెడ్డి జిల్లా పేరును మంచి పొజిషన్లో ఉంచాలని చెప్పి సందర్భంగా మేము కోరుతున్నాం థ్యాంక్ యూ నిన్న జరిగినటువంటి జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ రిజల్ట్స్లో మా బాబుకు నైంటీ నైన్ పాయింట్ వన్ పర్సెంటేజ్ రావడం అనేది చాలా ఆర్షించదగ్గ విజయం మరి ముఖ్యంగా తల్లిదండ్రులమైన మాకు ఎంతో గర్వి గర్వపడుతున్నామని చెప్పవచ్చు ఎందుకంటే మా బాబు డెడికేటెడ్గా చాలా ఎఫర్ట్ పెట్టి కష్టపడ్డాడు దాంట్లో తన మదర్ది చాలా ప్రోత్సాహం ఉంది ఈరోజు నిజంగా మీరు ఇంటర్వ్యూకి వచ్చినందుకు కృష్ణకు ప్రత్యేక వందనాలు కూడా తెలుపుకుంటున్నాను ఎందుకంటే ప్రతి గుర్తించే వాళ్ళు కూడా ఉండరు అలాంటిది మా బాబు ఈరోజు ఈ స్థాయిలో వచ్చినందుకు మాకైతే చాలా హ్యాపీగా ఉంది రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి ర్యాంక్స్ సాధించి ఇంకా తన భవిష్యత్తులో మంచి స్టేజ్కి ఎదగాలని చెప్పేసేసి తల్లిదండ్రులుగా మేము భావిస్తున్నాము మరి ముఖ్యంగా దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఆల్ ఇండియా లెవెల్లో జరిగినటువంటి పదమూడు లక్షల ఎనభై వేల మంది అప్లై చేసుకుంటే పన్నెండు లక్షల అరవై వేల మంది అప్పే ఎగ్జామ్ కప్ప దాంట్లో నుంచి ఒక మన రాష్ట్ర వ్యాప్ దేశవ్యాప్తంగా ఓన్లీ పద్నాలుగు మందికే హండ్రెడ్ పర్సెంటేజ్ దక్కింది దాంట్లో తెలుగు రాష్ట్రాలకు జరిగిన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఓన్లీ ఇద్దరుకే హండ్రెడ్ పర్సెంటే వచ్చింది అలాంటిది మా బాబుకు నైంటీ నైన్ పాయింట్ సెవెన్ రాగానే మా కాలేజీ డైరెక్టర్ వినోద్ సారు ప్రిన్సిపల్ సారు అందరూ అప్రిషియేట్ చేసేసేసి నిజంగా చాలా వండరు ఎంత అద్భుతంగా చేసిండు అంటే కాలేజీ యాజమాన్యం కృషి కూడా ఉంది ప్రిన్సిపాల్ సార్ మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైట్ సెవెన్ ఎయిట్ థర్టీ వరకు బాబును ప్రోత్సహిస్తూ బాబు దగ్గరనే ఉండి కాలేజీలో ఉండి ఆయనకు కంప్యూటరు సిస్టమ్ను అప్పజెప్పేసి బాగా ప్రాక్టీస్ చేసి వెన్ను తట్టి ప్రోత్సహించారు కాలేజీ యాజమాన్యాం కూడా వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు బాబుకు ఇంత ఫేట్ రావడానికి కాలేజీ యాజమాన్యం కూడా కృషి ఉంది అని గర్వపడుతున్నాను అలాగే రాబోయే అడ్వాన్స్లో కూడా మంచి మెరిట్ తెచ్చుకొని భవిష్యత్తులో ఇంకా మంచి బంగారు బాట వేసుకోవాలని చెప్పేసి మరి ముఖ్యంగా ఆ దేవుని కృపాలనే మేము ఈరోజు ఈ స్థాయికి ఎదిగినామని చెప్పేసి కూడా మరి ముఖ్యంగా తెలియజేసుకుంటూ మీ యొక్క బ్లెస్సింగ్స్ కూడా అందరి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నా పేరు పోచారం కార్తీక్ మా కాలేజ్ ఇష్టా జూనియర్ కాలేజ్ ఐఐటి వాళ్ళది ఇక్కడ సంగారేట దగ్గర ఉంది నేను ఇది చేయడానికి కారణం అంటే ఏంటంటే ఏమీ లేదు మా మమ్మీ మా డాడీ మా అన్నయ్య వాళ్ళు లేకపోతే నేను చేయలేను ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా వాళ్ళు నాకు ఉండి సపోర్ట్ చేసి ఏం కాలి బేట చదువుకోవచ్చు బేట టెన్షన్ ఏం పడక బేట అని మంచిగా వాళ్ళ దగ్గర తీసుకొని నాకు ప్రోత్సహించి ముందుండి నడిపించినందుకు వాళ్ళకే థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ఫస్ట్ తర్వాత దేవునికి తర్వాత మా కాలేజ్కి వాళ్ళకి ఎప్పటికీ నేను రుణపడి ఉంటానని చెప్తున్నాను థ్యాంక్ యూ